అందరికీ నమస్కారం. నేను మీ వెంకటేశ్వర్లు. రియల్ టాక్ ఛానల్కి స్వాగతం పలుకుతూ ఉన్నమాట ఏంటంటే, ఇంగ్లీష్లో ఒక సామెత అవుతుంది. ఫస్ట్ దాన్ని మనం చెప్పుకుంటే, like rats leaving a sinking ship. అదేంటంటే మీరు సింకింగ్ షిప్ అంటారు, దేని గురించి మీకు అర్థమైపోయి ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి నేను మాట్లాడాను. సింకింగ్ షిప్ అంటే ఇంకా ఎప్పుడో మునిగిపోయింది, ఇంకా మునిగిపోతున్న షిప్, మునుగుతున్న షిప్ అని అంటారని అంటారేంటని మీరు చాలా మంది అడగచ్చు. మునుగుతున్న షిప్ ఎందుకు ఎప్పుడో మునిగిపోయిందంటే, ఓడిపోయిన ప్రతి పార్టీ మునిగిపోయిందంటే కాదు, అది మునుగుతున్న షిప్ అని ఎందుకన్నామంటే ఇప్పటికీ ముప్పై తొమ్మిది శాతం మంది ఓట్లేశారు కాబట్టి మునుగుతున్న షిప్ అన్నాను. ఇప్పటికీ కూడా రోజుకి ఎవరో ఒకరో ఇద్దరు ముగ్గురు రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నారు కాబట్టి మునుగుతున్న షిప్ అన్నాం, సింకింగ్ షిప్ అన్నాం. అంటే టైటానిక్ లాంటి గొప్ప పేరున్నటువంటి, అన్ని వసతులు సౌకర్యాలు ఉన్నటువంటి అత్యంత ఖరీదైనటువంటి టైటానిక్ లాంటి షిప్ అయినా కూడా మునిగిపోయే టైంలో అందులో ఎలుకలకు కూడా ఉండేవి కాదు, ముందే బయటికి మునిగిపోతుంది కదా అని చెప్పేసి దూకేసేయంట. అందుకే ఈ సామెత ఇంగ్లీష్లో వచ్చిందని నేను అనుకుంటాను. కానీ ఇక్కడ ఖచ్చితంగా వైసీపీకి వర్తిస్తుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, బంధువు, దగ్గర బంధువు. అలాంటి బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీలో చాలా ముఖ్యుడు. అఫ్కోర్స్ పార్టీలో చీలికలు రావడానికి, అక్కడక్కడ కొన్ని నియోజకవర్గాల్లో గ్రూపులు అన్నీ ఏర్పడడానికి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ కారణం అని చెప్పి అనుకుంటారనుకోండి. కానీ అత్యంత బలమైన నాయకుడు, వైసీపీలో అత్యంత బలమైన నాయకుడు. ఎందుకంటే తను వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ఏర్పడినటువంటి పరిణామాలన్నీ జరుగుతున్న టైంలో కాంగ్రెస్తో విభేదించి ఆ మరి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పార్టీని ఏర్పాటు చేసే టైంలో మొట్టమొదటిసారిగా తన పార్టీ తన మంత్రి పదవికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి జగన్ వెంట నడిచాడు. ఆయన వైసీపీ తరపు నుంచి పోటీ చేసి గెలిచాడు. కాబట్టి ఆయన బలమైన నాయకుడు అని చెప్పి అనుకోవాల్సి వస్తుంది. అతను తర్వాత మరో మాజీ ఎమ్మెల్యే, జగ్గయ్యపేట ఎమ్మెల్యే సామినేని ఉదయభాను, తర్వాత ఇంకో మాజీ ఎమ్మెల్యే గుంటూరు జిల్లాకు చెందినటువంటి కిలారి వెంకట రోసయ్య, రోసయ్య అంటారు, కిలారి రోసయ్య రాజీనామా చేసి ఇప్పుడు జనసేన కండువా కప్పుకుంటున్నారు. దానికి ముహూర్తం ఖరారైంది. ఎవరినైతే ఆ దత్తపుత్రుడు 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 అని రోజు అవహేళన చేస్తూ ఆధారపడి ఉంటారు, స్వతంత్రుడు కాదు, అతనేం నాయకుడు, ఎప్పుడో వస్తాడు, ఎప్పుడో కనిపిస్తాడని ఎన్ని ఎన్ని రకాలుగా, తర్వాత ఆ కుటుంబము, భార్యలు, వీళ్ళ గురించి అన్ని రకాలుగా విమర్శించి ఎవరినైనా వ్యక్తిగతంగా హననం చేసి ఎవరినైతే తక్కువ చేసి మాట్లాడారు. ఈరోజు అటువంటి Pavan kalyan ఈరోజు రియల్ గా అంటే సినిమాలోనే కాదు, వెండి తెర మీదే కాదు, రాజకీయాల్లో కూడా హీరో అని చెప్పి అనిపించుకునే పరిస్థితి వచ్చింది. రాజకీయాల్లో కూడా ఆయన తనదైనటువంటి శైలి, కూటమి ధర్మం ఏ రకంగా పాటించాలి, మిత్ర ధర్మం అలా చేస్తూ ఆ ఈ రోజు కూడా చాలా చక్కగా ప్రభుత్వంలో సహకరించుకుంటూ ప్రభుత్వంలో పనిచేసుకుంటూ వస్తుంది. కాబట్టి ఈరోజు ఆ జగన్ కంటే పవనేనేమో అనుకొని స్లోగాన్ తీసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరు జనసేనలోకి వచ్చేసి వైసీపీని అంటి పెట్టుకున్నటువంటి నాయకులు ఎవ్వరు కూడాను వైసీపీ నాయకులుగా లేరు. తటస్థంగా ఉన్నట్టు, వాళ్ళ పనులు ఏవో చూస్తున్నట్టు, ఎక్కడో అజ్ఞాతంలోనూ ఎవరికీ తెలియకుండా ఒక మాట మంచి ఏమీ లేకుండా ఏమని చెప్పుకుంటాం, ప్రజల్లో తిరగలేక ఆ రకంగా ఉన్నారు. లేకపోతే ఎప్పుడో ఇందులో ఒక్కరు కూడా లేని పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి వెనకాల ఎవ్వరూ ఉండరు అనే పరిస్థితిలో, తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన ఆ తో కొన్ని వ్యవహారాల్లో అవినీతి కేసుల్లో కలిసి సహనిందితులు ఉన్నారు. వాళ్ళు ఎటు పోలేరు, వాళ్ళు కలిసి నడవాల్సిందే ఎప్పటికైనా. ఎందుకంటే ఆ ఈ సింకింగ్ బోటుతో పాటు సింక్ అవడమో లేకపోతే తేల తేలడమో ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ మునిగితే వాళ్ళు మునుగుతారు, తేలితే వాళ్ళు తేలుతారు, జగన్మోహన్ రెడ్డి మన గట్టెక్కిస్తారనే పరిస్థితుల్లోనూ వాళ్ళంతా అవినీతి కేసుల్లో ఎవరైతే సహనిందితులు ఉన్నారో వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డితో చివరి దాకా నడవక తప్పదు. జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టల్లా చేసి ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో ఆనాటి ప్రతిపక్షమైన తెలుగుదేశం మీద, జనసేన మీద అక్రమ దాడులు చేసి, వ్యక్తిత్వ హననం చేసి, బూతులు మాట్లాడి చాలా దిగజారుడు రాజకీయాలు చేసినటువంటి కొంతమంది నాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా తెలుగుదేశంలోకి కానీ లేకపోతే జనసేనలోకి కానీ రావడానికి ముఖం చల్లరు. ఇక్కడ గేట్లు తెరుచుకోవు, వాళ్ళు వచ్చినా కూడా చేర్చుకోవడానికి ఇక్కడ రెడీగా ఉండరు. అలాంటి పరిస్థితుల్లోనూ వాళ్ళు కొంతమంది కొంతమంది ఏమో సహనిందితులు, కొంతమంది ఆ రెచ్చిపోయి రాజకీయాలు చేసిన వాళ్ళు, దాడులు చేసిన వాళ్ళు, కేసులు ఆ ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు, వాళ్ళు రాలేదు. కొన్ని ఆ బినామీ వ్యవహారాలు ఉన్నాయి. తన వై జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ వాళ్ళ ఆస్తులు, బినామీలు, వీళ్ళ వాళ్ళ కంపెనీలు, వాళ్ళంతా ఆటల్లో కలిసి నడిచే వాళ్ళు, వాళ్ళు రాలేదు తప్ప వాళ్ళు మాత్రమే పార్టీలో ఉంటారు. మిగతా వాళ్ళంతా పార్టీని విడిచిపెట్టి వచ్చేసే పరిస్థితి అయితే ఉంది. ముగ్గురు గురించి మనం మాట్లాడుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక బలమైన నాయకుడిగా Pavan kalyan గారు కూడా ఆయన్ని గుర్తించారు. మరి ఆయన సామాజిక వర్గం నుంచి కూడా జనసేనకి బలమైన నాయకులు కావాలి, ఆ రకంగా కూడా. తర్వాత ఆయనకి ఇంకో అంత మరీ అంత ఘోరమైనటువంటి ఆ ఆ నేరాలు ఘోరాలు కేసులు అటువంటివి ఏం లేదు. ఏదో కాకపోతే అప్పుడు ఆ మంత్రిగా వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఆయన లెటర్ ప్యాడ్స్ ఏవో మిస్ అయ్యావని చెప్పి ఎక్కడ పడితే అక్కడ లెటర్ ప్యాడ్ మీద ఒకరు రాసి వాళ్ళు ఏదో పని చేసుకునే వాళ్ళు. ఆ రకంగా వాళ్ళు అనుచరులకి ఇష్టారాజ్యంగా లెటర్ ప్యాడ్ని ఉపయోగించుకొని పని చేసుకునే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకేదో వాళ్ళ అనుచరులు ఎవరో హార్డ్ కేసుతో దొరికిపోయారని చెప్పేసి అది ఆ ఐదు కోట్ల ఆరు కోట్ల ఏదో హవాలా కేసుతో దొరికిపోయారు చెన్నైలో ఎక్కడ అని చెప్పేసి ఒక ఆరోపణ వచ్చింది. తర్వాత మరి ఈయన అన్నిట్లో వేలు పెడతాడు, రాజకీయ చుట్టుపక్కల ఉన్నటువంటి రాజకీయాల్లో కూడా ఆయన వేలు పెడతాడు అని చెప్పి ఆ రకంగా కొంత ఆధిపత్యం కోసం దానికోసం కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది అని చెప్పేసి అనుకున్నారు. అని మామూలుగా చెప్పుకోవాలంటే ఆ ఒక్క చోట ఒక్కొక్కలాగా ఉంటారు రాజకీయ నాయకులు. ఎవరు ఆ పార్టీ కోసం ఈ క్వాలిటీస్ తోని పుట్టారు. ఇంతకు ముందు మనం ఒక వీడియోలో కూడా చెప్పుకున్నాం, ఏ పా మంచి వాళ్ళందరూ ఒక పార్టీ కోసం, చెడ్డోళ్ళందరూ ఒక పార్టీ కోసం ఏమీ పుట్టరు. అక్కడ మనుషులు ఏంటంటే ఆ వాళ్ళు రోమ్ లో ఉంటప్పుడు రోమన్ గానే జీవిస్తారు. Being a Roman while living in Rome అని చెప్పేసి ఒకటి ఏదో ఇంగ్లీష్ లో చెప్తారు. అక్కడ రోమ్ లో ఉంటే రోమన్ లాగే జీవిస్తాడు. అలాగే వైసీపీలో ఉంటే వైసీపీలో అధినేత ఇష్టానికి చూస్తూ ఊరుకోకుండా ఇప్పుడు చాలా వస్తాయి, ఆ చాలా వ్యవహారాలు వస్తాయి, చాలా అసహ్యకరంగా ఒక ఆ నాయకుడు అయ్యిండి కూడా దిగజారి ప్రవర్తించలేదు ఉంటే అలాంటప్పుడు పార్టీ అధినేత వెంటనే ఆయన పార్టీ యాక్టివిటీస్ కి దూరంగా ఉండమని చెప్పేసి బయటికి పంపించడం ఇలాంటివి చేస్తే అక్కడితో డిసిప్లిన్, వాళ్ళ జీవితం అనేది డిసిప్లిన్ గా ఉంటది. పదవులు ఆశించి రాలేదు, మరి అందరినీ కలుపుకొని వెళ్తాను, పార్టీని అభివృద్ధి పార్టీ అభివృద్ధికి కృషి చేస్తాను. ఈ మూడు డైలాగులు అందరూ పార్టీ మారి వచ్చిన వాళ్ళందరూ చెప్పే మొదటి మూడు డైలాగ్ మూడు మాటలే. అదే ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా ఏమంటారు, బాలినేని అడిగితే ఏమంటారు, నేను ఏ పార్టీ ఏ పదవులు ఆశించి రాలేదు, అందరినీ కలుపుకొని వెళ్తాను, పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తాను. ఆయన అడిగిన ఉదయభాను గారిని అడిగినా అదే మాట చెప్తారు, కిలారి రోశయ్య గారిని అడిగినా అదే మాట చెప్తారు. ఆ మూడు మాటలు అందరూ వస్తారు. ప్రస్తుతానికైతే జనసేనలోకి వైసీపీ నుంచి చేరికలు ఇంకా లైన్ కడుతున్నాయి. ఇంకా చాలా మంది పేర్లు ఇంకా గోప్యంగా ఉన్నాయి, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఆ ఇక్కడ విశ్వసనీయత విశ్వసనీయత అని చెప్తారు కానీ ఆయనకి ఏం విశ్వసనీయత ఉందండి, ఎవరిని నమ్మాడు, ఆయనతో ఎవరుంటారు అని చెప్పేసి వీళ్ళు బయటకు వచ్చి చెప్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత మొట్టమొదటిగా అక్కడ రాజీనామా చేసి అప్పటికి మంత్రులుగా ఎమ్మెల్యేగా పదవులు అనుభవిస్తున్న వాళ్ళు రాజీనామా చేసి జగన్ వెంట నడిచారు. అలాంటి వాళ్ళు పదిహేడు మంది. ఆ పదిహేడు మందికి ఎవరికి కూడాను రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆ మూడు సంవత్సరాల వరకే మంత్రి పదవి, తర్వాత మంత్రి పదవులు ఎవరికి కొనసాగించలేదు అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో, రెండు వేల నాలుగు ఎన్నికల్లో, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ తరపు నుంచి ఆయన పోటీ చేసి గెలుపొందారు, ఎమ్మెల్యేగా గెలుపొందారు, అనేకసారి మంత్రి పదవులు కూడా చేశారు. అలాగే లాస్ట్ రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు పీరియడ్ మంత్రి పదవిగా ఉంటూ మధ్యలో రాజశేఖర రెడ్డి ఆ గెలిచిన వెంటనే రాజశేఖర రెడ్డి కొద్ది రోజులకి రాజశేఖర రెడ్డి చనిపోవడంతో అంతలాగా ఆ సభ్యత్వానికి, ఆ ఎమ్మెల్యే పదవికి, మంత్రి పదవికి కూడా రాజీనామా చేసి రెండు వేల పన్నెండులో బై ఎలక్షన్ లో మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచారు వైఎస్ఆర్సీపీ తరఫు నుంచి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన సమయంలో అక్కడ తెలుగుదేశం అభ్యర్థి పైన అతను ఓటమి చవి చూశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వైసీపీ తరఫు నుంచి గెలిచి మంత్రి అయ్యారు. మూడు సంవత్సరాల పాటు మంత్రి చేశారు. తాజాగా జరిగిన ఎన్నికల్లో గెలిచిన దానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నుంచి ఆయన ఐదు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచినటువంటిది. అలాగే మంత్రిగా కాంగ్రెస్ లోను, మంత్రిగా మళ్ళీ వైసీపీలోను చేసిన చరిత్ర ఉంది ఆయనకి. అందుకే పవన్ కళ్యాణ్ అది బలమైన రాజకీయ నాయకుడు కదా అన్న ఆలోచనతోటే ఆ తర్వాత రెడ్డి సామాజిక వర్గం నుంచి బలమైనటువంటి ఓట్ బ్యాంకు ఆ వస్తుంది జనసేనకే అన్న ఆలోచనతోటి ఇంకా జనసేనలోకి మరికొంతమంది వైసీపీ నాయకులు కూడాను రాబోతున్నారన్న అది ఒకటి ఉంది. మొత్తం మీద ఏది కానీ బాలినేని రావడంతో కొంత ఆ రెండు రకాలుగా కూడా మనం ఆలోచించుకోవచ్చు. కానీ పార్టీకి ఆ పార్టీని బట్టి ఎలా అయితే మనం అనుకున్నాం being a Roman while living in Rome అని అనుకున్నాం, అలాగే జనసేనలోకి వస్తే జనసేన పార్టీకి ట్యూన్ అయ్యి కానీ పనిచేసినట్టయితే ఇక్కడ జనసేనలో ఒక బలమైన శక్తిగా ఎదగడానికి ఒక నాయకత్వ లక్షణాలు బాగా అంటే పార్టీ అభివృద్ధికి కూడా ఆయన పనిచేస్తారనే ఆ అదే అటువంటిది విశ్లేషకులు చెప్పుకుంటున్నారు. అయితే ఇది చూడాలి. ఇంకా ఎనర్జీ రిసోర్సెస్, ఫారెస్ట్, అడవులు, పర్యాటకం, శాస్త్ర సాంకేతిక ఏదైతే శాఖలు ఉన్నాయో పవన్ కళ్యాణ్ ఏ శాఖలు అయితే చేశారో చేస్తున్నారో గతంలో బాలినేని కూడా అదే శాఖలు చేస్తున్నారు. ఆ శాఖలు చేస్తూ ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇప్పుడు దాని మీద సమీక్ష కానీ దాని మీద ఇప్పుడు ఈ మధ్యకాలంలో గతంలో జరిగిన దాన్ని ప్రతి దాన్ని కూడాను సమీక్ష చేస్తున్నారు, వైట్ పేపర్లు రిలీజ్ చేయడం ఇదంతా చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఏమైనా అవకతవకలు గట్ట తల మీదకి ఏమైనా రాకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్త కోసం వచ్చి ఆ కూటమితో కలిసిపోతున్నారన్న అది అలా కూడా ఆలోచించాల్సి వస్తుంది. ఏది కానీ ఎనీ మొత్తం మీద ఇప్పుడు అందరూ కూడా చేసేది అదే. అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్ళి వెళ్ళి తన మీద ఉన్నటువంటి తన మీదకి ఏ కేసులు కానీ గొడవలు కానీ గతంలో అవినీతి కానీ ఏది ఉంటే అవి రాకుండా వాటిని తిరగతోడకుండా వాటిని వెలికి తీయకుండా ఉండడం కోసం అధికార పార్టీకి చేరిపోయే వాళ్ళే ఎక్కువ. ఇప్పుడు అదే జరుగుతుంది. ఒకవేళ ఇది కూడా ఆ బాపతే కావచ్చు, లేకపోతే ఇంకా ఏమైనా కావచ్చు. ఇది ఈరోజు ఈ ఆ ఉన్నమాట.